ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర నాలుగవ మహాసభల సందర్భంగా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సూర్యాపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వేలాది మంది కల్లుగీత కార్మికులతో గీతన్నల రణభేరి బహిరంగ సభ నిర్వహిస్తున్నామని, ఈ సభకు గీత కార్మికులందరూ వేలాదిగా తరలి రావాలని కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎలుగురు గోవిందు, మడ్డి అంజిబాబు పిలుపునిచ్చారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కల్లుగీత కార్మిక సంఘం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన కొత్త బస్ భాగ్యలక్ష్మి రైస్ మిల్ నుండి మహాప్రదర్శన నిర్వహించి అనంతరం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామన్నారు. ఈ సభకు ముఖ్య అతిథిగా కల్లు కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎంవి రమణ, ప్రధాన వక్తగా బెల్లంకొండ వెంకటేశ్వర్లు మరియు రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ పాల్గొని ప్రసంగిస్తారని తెలిపారు. నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో అంతటి విజయ్ ఫంక్షన్ హాల్లో ప్రతినిధుల సభ నిర్వహిస్తున్నామన్నారు. ఈ మహాసభకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేయబడిన వెయ్యి మంది కల్లు కార్మిక సంఘ ప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు హాజరవుతారని చెప్పారు. రెండు రోజుల పాటు జరిగే రాష్ట్ర మహాసభలను రాష్ట్రంలోని గీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామన్నారు. ఈ మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. విలేకరుల సమావేశంలో కల్లుగీత కార్మిక సంఘం జిల్లా నాయకులు ఉయ్యాల నగేష్, బత్తుల జనార్దన్, గుణకంటి కృష్ణ, జర్రిపోతుల కృష్ణ, నోముల వెంకన్న, పులుసు సత్యం తదితరులు పాల్గొన్నారు.
గీత కార్మిక సంఘం రాష్ట్ర మహా నాలుగో మహాసభల సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ ఈ నెల ఇరవై ఎనిమిది తేదీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతినిధి సభ ఇరవై తొమ్మిది ముప్పై తేదీ సభ కూడా ఉన్నది. అయితే ఈ మధ్యకాలంలో మనం అనుకున్నాం, ఇది మేము త్వర త్వరగా ఈ బహిరంగ సభ నడపాలనుకున్నాం. కానీ ఎన్నికల కోడ్ రావటం వల్ల దాని విషయంలో మేము చాలా మంది కూడా కొంతమంది ఊళ్ళలో కంగారు పడుతుంది జరుగుతుంది. అలాంటివి కూడా ఏం.
కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలు సూర్యాపేట పట్టణంలో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. ఈ నెల నవంబర్ ఇరవై ఎనిమిది నాడు భారీ ప్రదర్శన ఉన్నది. ఇరవై ఐదు వేల మందితోటి కొత్త బస్టాండ్ నుంచి ప్రభుత్వ జూనియర్ కాలేజీ వరకు భారీ ప్రదర్శన ఉన్నది. దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. రాష్ట్ర నాలుగు మూలల నుంచి సుమారుగా ఇరవై ఐదు వేల మంది, ముప్పై వేల మంది గీత కార్మికులు పాల్గొంటున్నారు. కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ జయప్రదం చేయటం కోసం ప్రతి ఒక్క గీత కార్మికుడు కదిలి ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి రాష్ట్రం నుంచి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు ఎంవి రమణ గారు హాజరవుతున్నారు. మన రాష్ట్ర కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు గారు హాజరవుతున్నారు. ఈ విధంగా ఇక్కడ సూర్యాపేటలో ధరం భిక్షం గారు పుట్టిన గడ్డ, మరియు బొమ్మగోని వెంకటయ్య గారు, మరియు కెక్కిరేని సైదులు గారు, బూర మల్సూర్ గారు ఈ ప్రాంత గీత కార్మికుల కోసం నిరంతరం పోరాడిన వాళ్ళు. మహానుభావుడుగా ధరం భిక్షం గారు పుట్టిన గడ్డలో జరుగుతుంది కాబట్టి ఇది బ్రహ్మాండంగా జయప్రదం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై తొమ్మిదో తారీఖు నాడు రాష్ట్రం నుంచి వచ్చే నాలుగు మూలల నుంచి వచ్చే సుమారుగా ఒక వెయ్యి మంది ప్రతినిధులతోటి ఆ అంతటి విజయ్ ఫంక్షన్ హాల్లో ప్రతినిధుల సభ ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు నాడు జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కల్లుగీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద, చేసిన పోరాటాల మీద ఈ వెయ్యి మంది చర్చించి భవిష్యత్తులో గీత కార్మికుల కోసం, హక్కుల కోసం ఏ విధంగా పోరాడాలని చెప్పే ఒక నిర్ణయం ఉంటుంది. నూతన కమిటీ కూడా ఉంటుంది. కాబట్టి ఈ అన్నింటినీ కూడా అందరు జయప్రదం చేయాలని, ఈ స ఈ సభకు అందరూ కూడా సహకరించాలని, అన్ని విధాలా జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జనార్దన్ గౌడ్, నేను కల్లుగీత కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శిగా ఉన్నాను. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మందితోటి గీతా కార్మికుల సమస్యల మీద, వాళ్ళ హక్కుల మీద, వృత్తి పింఛన్ మీద, వృత్తి పింఛన్ నాలుగు వేలకి ఇస్తానని చెప్పి గవర్నమెంట్ కాంగ్రెస్ అధికారంలోకి రాముందుకు అనేక హామీలు ఇచ్చింది గీతా కార్మికులకు. ఆ ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ఎక్స్గ్రేసియో ఏడు వందల నలభై ఐదు మంది చెట్ల మించి కింద పడిపోయారు. ఈ ప్రభుత్వం వచ్చినాక పన్నెండు కోట్ల తొంభై ఆరు లక్షల ఎక్స్గ్రేసియో పెండింగ్లో ఉన్నది. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. అదేవిధంగా కాటమయ్య రక్షణ కవచం కిట్లు అని చెప్పి వృత్తి ప్రమాద నివారణ అనే కిట్లు ఇస్తానన్నది. అది గవర్నమెంట్ చెప్పిన లెక్కల ప్రకారమే ఇరవై మూడు వేల మంది సభ్యత్వాలు కలిగి ఉన్నారు. ఇప్పటి వరకు ఇరవై వేలు మాత్రమే పంపిణీ చేశారు. బడ్జెట్ లేదనే నెపంతో ఈ ప్రభుత్వం మా పట్ల నిర్లక్ష్య వైఖరితోటి వ్యవహరిస్తూ ఉంది. ఇట్లా పన్నెండు పది డిమాండ్లతోటి రేపు బహిరంగ సభతోటి కదం దొక్కబోతా ఉన్నారు. గీతన్న రణభేరి అనే తోటి ఈ బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ జిల్లా నలుమూలల నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా అనేక మంది, వేల మంది గీతా కార్మికులు ఈ బహిరంగ సభలో పాల్గొనబోతా ఉన్నారు. అదేవిధంగా ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులలో అంతటి విజయ్ కుమార్ ఫంక్షన్ హాల్లో రెండు రోజుల పాటు ప్రతినిధుల సభ జరుగుతుంది. దాంట్లో మూడు సంవత్సరాలు మనం ఏం చేయాలి, వచ్చే మూడు సంవత్సరాలకు మన ఈ గీత కార్మికుల సమస్యల పట్ల, హక్కుల పట్ల మనం ఏ విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మన డిమాండ్లు నెరవేర్చుకోవాలని చెప్పి చర్చలు జరుగుతాయి. ఆ సందర్భంగా అందరూ గీతా కార్మికులు ప్రతి ఒక్కరూ ఈ ఈ బహిరంగ సభను జయప్రదం చేసి ఈ యొక్క మహాసభలను.